ఆపద మొక్కులవాడి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. వీరిని పలు రకాల క్యూలైన్ల ద్వారా స్వామివారి దర్శనానికి అనుమతిస్తుంది తితిదే. సర్వదర్శనం, నడకదారి, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, వీఐపీ బ్రేక్ దర్శనం, వయోవృద్ధులు, వికలాంగులకు దర్శనం, ఆర్జిత సేవలు ఇలా పలు రకాల టికెట్ల ద్వారా నిత్యం వేల మంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తుంది తితిదే. వెంకన్న ఆలయంలో ఉన్న స్థలాభావం దృష్ట్యా పరిమితి సంఖ్యలోనే భక్తులను అనుమతిస్తున్నారు. రోజుకు అరవై ఐదు వేల నుంచి తొంభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శని, ఆది సోమవారం రోజుల్లో ఎనభై ఐదు నుంచి తొంభై వేల మంది భక్తులను దర్శనానికి అనుమతిస్తున్నారు. మంగళవారం ఎనభై వేల మందిని, బుధవారం ఎనభై ఐదు వేల మందిని, గురువారం అరవై ఐదు వేల మందిని, శుక్రవారం డెబ్బై వేల మంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఇలా ఒక్క వారంలో ఐదు పాయింట్ ఏడు లక్షల మంది భక్తులు, నెలకు ఇరవై మూడు లక్షల మంది భక్తులు వెంకన్నను దర్శించుకుంటున్నారు. వేసవిలో అంటే మే నెలలో అత్యధికంగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటే నవంబర్, ఫిబ్రవరి నెలల్లో అత్యల్ప సంఖ్యలో భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్తుంటారు. ఈ ఏడాది శ్రీవారి భక్తుల సంఖ్యలతో పాటు ఆయన ఆదాయము మరింత పెరుగుతుందని అంచనా వేస్తుంది తితిదే. ఈ ఏడాది తొలి ఆరు నెలల కాలంలో కోటి ఇరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటే హుండీ ఆదాయం ఆరు వందల అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లు వచ్చింది. జనవరి నెలలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటే హుండీ ఆదాయం నూట పదహారు పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలు ఉంది. ఫిబ్రవరిలో పంతొమ్మిది పాయింట్ ఆరు లక్షల మంది దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట పదకొండు పాయింట్ ఏడు ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. మార్చి నెలలో దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఒకటి పాయింట్ ఒక లక్షలు కాగా హుండీ ఆదాయం నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలు. ఏప్రిల్లో ఇరవై పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ఆదాయం లభించింది. మే నెలలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ రెండు మూడు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చింది. జూన్లో ఇరవై రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నూట పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది.